సోషల్ వెల్ఫేర్ గురుకుల రాష్ట్ర సెక్రటరీ అరుగువర్షిణి గురుకుల విద్యార్థులపై అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ పీడీఎస్సీయు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురుకుల సెక్రటరీ అలుగువర్షిణి దిశబొమ్మను ఖమ్మం మున్సిపాలిటీ కార్యక్రమంలో దగ్నం చేశారు ఈ సందర్భంగా పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి వంగురి వెంకటేష్ జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్డు మాట్లాడుతూ పేద విద్యార్థులను బాత్రూమ్లో క్లెయిమ్ చేయించు చేసుకోవాలని వంట చేసుకోవాలని ఊడ్చుకొని తూర్చుకోవాలని ఒక ఐఏఎస్ అధికారి గురుకుల సెక్రటరీ తెలుగు వర్షిని వ్యాఖ్యలు పిడిఎస్ తీవ్రంగా ఖండించడంతో పాటు వారిపై ఆవేదన వ్యక్తం చేశారు ఎవరైనా పిల్లలు పక్షణ తల్లిదండ్రులు ప్రశ్నిస్తే వారి పిల్లలకు సోక నోటీస్ ఇస్తారా నలభై సంవత్సరాలు సోషల్ వెల్ఫేర్ గురుకుల చరిత్రలో ఇంతటి మానవత్వం లేని సెక్రటరీని ఎక్కడ కూడా చూడలేదని వారిపై మండిపడ్డారు దళిత విద్యార్థులకు విరుకైన విద్య అందించడం అంటే మీ ప్రభుత్వ హయాంలో సోషల్ వెల్ఫేర్ దళిత విద్యార్థులను అవమానం పరచడమేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దళిత ఉప ముఖ్యమంత్రి విక్రమార్కుడాలను ప్రశ్నించారు ఈ గురుకులాల ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులు తమ ఫలితాలు సాధిస్తున్నప్పటికీ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చదువుకునే స్థోమత లేకనే ఎస్ఐ గురుకులాల్లో చదువుకుంటున్నారు తెలంగాణ రాష్ట్ర గురుకుల సెక్రటరీ అయిన ఐఏఎస్ అలుగురి వర్షిని పేద విద్యార్థుల పైన చేసిన వ్యాఖ్యలు పిడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీగా మేము ఖండిస్తా ఉన్నాం ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రం రే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక నా యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే విద్యా వైద్యం అని హామీలు చేసిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీ అధికారంలో ఉండగానే ఒక ఏ ఒక గురుకులాకు సంబంధించిన సెక్రటరీ పేద విద్యార్థుల పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కూడా ఒక సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం విద్యార్థులను పట్టుకొని బాత్రూమ్లు కలవమని చెప్పి విద్యార్థులు పట్టుకొని వాళ్ళు ఏమన్నా పాషగా పుట్టారా పాషగా పెరిగారా లేదంటే వాళ్ళైన పెద్ద కుటుంబాల నుంచి వెళ్ళి వచ్చారా అనేది ఒక పేద విద్యార్థుల్ని ఒక రకంగా కించపరిచినట్టు వ్యాఖ్యలు చేసిన ఈ వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు మీరు లేస్తే ఏ బహిరంగ సభలో అయినా ఎక్కడైనా మా ఫ్యూచర్ ఇండియా ఫ్యూచర్ ఇండియా ప్రైడ్ ఇండియా అని చెప్పుకుంటా ఉన్నారు నా లక్ష్యం ఇండియా ఎంగ్ తెలంగాణ అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారు ఈ రోజు విద్యార్థుల్ని బాత్రూమ్ గడమంటే ఎంగిండియా తయారవుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు మేము క్వశ్చన్ చేయదలుసుకున్నాం ఎవరైతే అలుగురి వర్షిని ఎవరైతే ఉన్నారో ఏ అయితే వ్యాఖ్యలు చేసిన అలుగురి ఐఏఎస్ వర్షిని పైన తక్షణమే చర్యలు తీసుకొని ఆమె గురుకుల సెక్రటరీ రిమూవ్ చేయాలనేది పిడిఎస్ డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా దళిత ముఖ్యమంత్రి అయిన బట్టి గౌడ గారు విక్రమార్క గారు కూడా దీనిపైన తక్షణమే స్పందించి ఈ దీనిపైన చర్యలు తీసుకోవాలని పిడిఎస్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని ఎలా పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షి ఎవరైతున్నారో వారి దిష్వని ఈరోజు పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది మేము అడుగుతూ ఉన్నాము ఈరోజు తెలంగాణ అలుగు వర్షిణి గారు గురుకులాల చదువుకున్నటువంటి పేద విద్యార్థులు ఎవరుతున్నారు ఆ పేద విద్యార్థులని మీరు గురుకులాల్లో బాత్రూలు క్లీన్ చేయాలి అదేవిధంగా మీరు తిన్నటువంటి డైనింగ్ హాల్ క్లీన్ చేయాలి అదేవిధంగా బూసు దులిపేయాలి అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు మేము అడుగుతూ ఉన్నాము ఈరోజు ఈ చదువుకోవడానికి వచ్చిన దళిత విద్యార్థులు అటువంటి విద్యార్థుల్ని మీరు పాస్ట్ విద్యార్థులు అని చెప్పేసి ప్రశ్నిస్తూ మరి వారిని ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము పీడిఎస్గా ఖండిస్తాము ఖండిస్తూ ఉన్నాము ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రి అయినటువంటి బత్తి విక్రమార్క గారు ఆ గురుకులాలకు వెళ్ళి పేద విద్యార్థుల దళిత విద్యార్థులకి మెరుగ్ విద్య అందించడమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అన్నారు మరి ప్రభుత్వం యొక్క లక్ష్యం అంటే మీ ప్రభుత్వ హయాంలో తెలంగాణ గురుకుల సెక్రటరీ అయినటువంటి ఒక ఐఏఎస్ ర్యాంక్ అయినటువంటి అలుగు వర్షని పేద విద్యార్థులు పేద విద్యార్థులు విద్యార్థులు ఈరోజు అక్కడికి వెళ్ళి వాళ్ళు బాత్రూమ్లు క్లీన్ చేయాలని చెప్పేసి వాళ్ళు డైనింగ్ హాల్ క్లీన్ చేయాలని చెప్పేసి వారు ఒక రకంగా గురుకుల సెక్రటరీ గురుకులాకు విజిట్ చేస్తే కనీసం బూస్ దులుకు చెప్పేసి అంటా ఉన్నారు మేము అంటూ ఉన్నాము ప్రభుత్వం ఒక విద్యార్థి మీద లక్ష వేల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది మరి లక్ష వేల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పుడు విద్యార్థులు ఎందుకు బాత్రూమ్లు క్లీన్ చేయాలి ఎందుకు డైనింగ్ హాల్ క్లీన్ చేయాలి వాళ్ళు కేవలం అక్కడ చదువుకోవడానికి మాత్రమే వచ్చారు చదువుతో పాటు ఇక్కడ క్లీన్ చేయడానికి రాలేదు పేద విద్యార్థులు అయినటువంటి వారు చదువుకుంటూ ఉంటే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మేము పీడిఎస్ ఖండిస్తూ ఉన్నాము ఇది ఖచ్చితంగా దళిత విద్యార్థుల మీద ఉన్నటువంటి దళిత విద్యార్థుల మీద ఉన్నటువంటి ఒక ఇదే తప్ప కావు విద్యార్థులకి మెరుగైన విద్య అందించాలనేది ఈ ప్రభుత్వం కానీ ఆ అలుగు వర్షినికి కానీ లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము కాబట్టి మా దళిత విద్యార్థుల మీద ప్రేమ లేనప్పుడు మా గురుకులాలకి సెక్రటరీగా ఉండాల్సిన బాధ్యత మీకు లేదు తక్షణమే మీ మీద చర్యలు తీసుకోవాలి తక్షణమే రద్దు చేయాలి మా విద్యార్థులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము పీడియస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా ఈ గురుకులలో ఈ వర్షిని వచ్చిన తర్వాత సుమారు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు గురుకుల అంటే ఇంటర్మీడియట్ విద్యావస్థలో రెండు వేలకు పైగా కూడా ఇంటర్మీడియట్ విద్యావస్థలో అడ్మిషన్స్ రద్దు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే కార్పొరేట్ లెవెల్లో ఈరోజు జేఈ మెయిన్స్ లో కావచ్చు ఇంటర్మీడియట్ మార్కులో కావచ్చు విద్యార్థులు అధిక మార్కులు అంటే అది కేవలం ఎస్సీ గురుకులాను అటువంటి గురుకులాలు ఈరోజు మీరు ఏ కారణం చేత ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు మీరు ఇంటర్మీడియట్ అడ్మిషన్ రద్దు చేస్తూ ఉన్నారు ఇది ఖచ్చితంగా దళిత విద్యార్థులకు విద్యను దూరం చేయాలనే ఆలోచనే ఈ వర్షిణి గారికి ఉన్నది దీని వెనక ప్రభుత్వం ఉందని చెప్పేసి మేము ఆలోచిస్తూ ఉన్నాము భావిస్తూ ఉన్నాము తక్షణమే ప్రభుత్వం కనుక ఆ ఆలోచన లేకపోతే తక్షణమే వర్షిణి గారిని సస్పెండ్ చేయాలని అదేవిధంగా మా పేద విద్యార్థులకు విద్య అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్ గారు డిమాండ్ చేస్తూ ఉన్నాము నా పేరు వెంకటేష్ పీడిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన i gotta